హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన ఛానల్లో special recipe egg gravy masala. మీరు ఎన్నో రకాల ఎగ్ కర్రీస్ తినే ఉంటారు, బట్ ఈరోజు నేను చూపించే ఈ egg gravy masala ఈ విధంగా కనుక చేసుకుని తిన్నారంటే టేస్ట్ అద్దరిపోతుంది, మామూలుగా ఉండదు. ఒక్కసారి విని నేను ఈ వీడియోలో చూపించినట్టు చేసుకుని తినండి, మీరే కామెంట్ సెక్షన్లో చెప్తారు. ఈ ఎగ్ కర్రీకి మసాలా కూడా చాలా చిక్కగా వస్తుందండి. చూసారా ఎంత చిక్కగా వచ్చిందో. ఇది రైస్లో కానీ, చపాతీలో కానీ, బగారా రైస్లో కానీ, నాన్స్లో కానీ అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అయితే ఈ కర్రీ ఇంత టేస్ట్ వస్తాకి ఒక్క స్పెషల్ మసాలా ఉంది, అది నేను మీకు కర్రీ చేసేటప్పుడు చూపిస్తాను. ఇంకా మొదలెట్టేద్దాం పదండి. ఓకే, కర్రీ స్టార్ట్ చేసే ముందు ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని ఇందులో ఒకే ఒక టమాటో అండి, చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. దీనితో పాటు ఒక 5 నుంచి 6 మిర్చి, ఒక 2 ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. వీటితో పాటు వెల్లుల్లిపాయ అండి, ఒక పాయ పాయ నేనైతే వేస్తానమాట, చాలా బాగుంటుంది. ఒక వెల్లుల్లిపాయ మొత్తం కూడా వేసేయండి. వీటితో పాటు ఒకే ఒక లవంగాయ, ఒక గుప్పెడు కరివేపాకు, ఒక గుప్పెడు కొత్తిమీర, ఇంతే అండి. ఇంతకు మించి దీనికి మసాలా ఏమీ ఉండదు. అయితే కర్రీ చేసేటప్పుడు ఒక స్పెషల్ మసాలా ఇంకొకటి చూపిస్తాను, అది కూడా ఇంట్లోనే ఉంటుంది, మన ఇంట్లోనే దొరుకుతుంది. చాలా మంచి టేస్ట్ వస్తుంది అది వేసిన తర్వాత. చేసేటప్పుడు మీకైతే చూపిస్తాను. ఇప్పుడు మనం మిక్సీ జార్లో అన్నీ వేసుకున్నాం కదా, అది మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ ఉంచుకుని హైసగా పెట్టొద్దు. మీడియం ఫ్లేమ్లో ఒక కళాయి పెట్టుకుని ఇందులో ఒక 5 నుంచి 6 స్పూన్స్ ఆయిల్ వేసుకుని కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు అండి, ఈ రెండు వేసి గుడ్లని వేపుకుందాం. ఇది చాలామందికి తెలిసిందే, బట్ కర్రీలో చూపించాలి కదా, అందుకని చూపిస్తున్నా. ఈ ఎగ్స్ని మీరు నార్మల్గా కూడా వేసుకోవచ్చు, అంటే ఇలా వేపకుండా జస్ట్ బాయిల్ చేసేసి వేసుకోవచ్చు. బట్ మనకి అంత టేస్ట్ రాదండి. ఎప్పుడైతే ఈ విధంగా ఫ్రై చేస్తామో ఎగ్ టేస్టే మారిపోతుంది, క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. ఓకే, ఇవి ఈలోపు వేగుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైతే ఈ కర్రీ ట్రై చేస్తారో మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు కూడా ఇదే టేస్ట్తో తిని నాకు కామెంట్ సెక్షన్లో చెప్పారంటే నాకు అంతకన్నా ఆనందం ఏముంటుంది. చూస్తాను ఎన్ని కామెంట్స్ వస్తాయో. ఓకే, ఇప్పుడు గుడ్లు తీసాం కదండి, వేపేసి అదే ఆయిల్లో ఒక 3 మిర్చి, ఎక్కువ మిర్చి అక్కర్లేదు, ఎందుకంటే స్టార్టింగ్లో మనం మసాలాలో వేసాం కాబట్టి. ఈ 3 మిర్చితో పాటు ఒకే ఒక ఆనియన్ చాలా సన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే గ్రేవీకి ఎంత సన్నగా కట్ చేస్తే అంత రుచి చాలా బాగుంటుంది. ఈ రెండు వేసిన ఒక్క 10 సెకండ్లకి ఆవాలండి. ఆవాలు ఇప్పుడు ఎందుకు వేస్తున్నానంటే స్టార్టింగ్లో అయినా వేసుకోవచ్చు. అయితే మనం ఎగ్స్ అనేవి బాగా ఫ్రై చేసాం కదా, ఫ్రై చేసి తీసాం కదా, ఆయిల్ అనేది బాగా వేడి ఉంటుంది. అప్పుడు కనుక ఆవాలు వేసామంటే మాడే అవకాశం ఉందన్నమాట. అందుకని ఆనియన్స్ వేసిన తర్వాత నేను ఆవాలు అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను. ఈ ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఈ ఆనియన్స్ అనేవి బాగా వేగిపోవాలి. ఎంత వేగాలంటే కలర్ మొత్తం కూడా చేంజ్ అయిపోవాలి. అండ్ ఇప్పుడు మనం ఆనియన్స్ వేసాం కదా, ఈ ఆనియన్స్ కూడా ఎప్పుడైతే వేగుతాయో మనకి సైజ్ అనేది తగ్గిపోతుంది అనమాట. అంటే ఇక్కడ సైజ్ అంటే ఏంటంటే ఆనియన్స్ పచ్చిగా ఉన్నప్పుడు చాలా పెద్దగా ఉంటుంది, ఫ్రై అయిన తర్వాత బాగా చిన్నగా అయిపోతుంది. సో ఒక గ్లాసుడు ఆనియన్స్ వేసామనుకోండి, అంటే ఒక గిన్నెడు ఆనియన్స్ వేస్తే అవి సగం గిన్నెడు అయిపోతాయి ఎప్పుడైతే ఫ్రై అవుతుందో. మీకు అర్థం అవ్వాలని చెప్పేసి ఇలా చెప్తున్నాను, అంటే ఒక గుర్తుగా చెప్తున్నాను. ఇంకొక గుర్తు ఏంటంటే ఆనియన్ కలర్ అనేది టోటల్గా చేంజ్ అయిపోవాలి, బంగారపు రంగు రావాలన్నమాట. అంటే గోల్డెన్ కలర్ వచ్చేయాలి. ఓకే, ఎప్పుడైతే ఆ కలర్ వస్తుందో, వచ్చిన తర్వాత మనం స్టార్టింగ్లో మసాలా చేసుకున్నాం కదా, ఆ మసాలా నేనైతే వేసాను. ఇక్కడ ఇంకొక టిప్ ఫ్రెండ్స్, ఈ కర్రీ ఇంత టేస్ట్ వస్తాకి ఇప్పుడు నేను మసాలా వేసా కదా, ఈ మసాలా కూడా బాగా వేగాలి. ఊరికే కొంచెం వేపేస్తే మీకు రుచి రాదు, దీని టేస్ట్ బాగోదు. ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటుంది కదా, పచ్చి పచ్చిగా ఉంటే ఏది బాగుంటుంది, ఏ కూర కూడా బాగోదు, ఏ కర్రీ కూడా టేస్ట్ రాదు. బాగా వేగాలి, ఒక్క 6 నుంచి 7 నిమిషాలు మధ్య మధ్యలో చూసుకుంటూ వేపుకోండి. దీంట్లోనే కరివేపాకు వేశాను, 1 స్పూన్ ఉప్పు వేశాను, 1 స్పూన్ కారం వేశాను, 1 స్పూన్ ధనియా జీరా పౌడర్ వేశాను. అలాగే హాఫ్ స్పూన్ ఉంటే వేసుకోండి, ఇది బ్లాక్ పెప్పర్ పౌడర్, మిరియాల పొడి ఉంటే వేసుకోండి, లేకపోతే అక్కర్లేదు, స్కిప్ చేసేయచ్చు. ధనియా జీరా పౌడర్ మీకు నార్మల్గా పౌడర్ రాకపోతే కనుక ధనియాలు జీలకర్ర ఒక 10-10 రూపాయలు తెచ్చుకుని ఒక్క స్పూన్ చాలు, మీరు మిక్సీ పట్టుకుంటే చాలు, కొంచెం కొంచెం వేసుకొని, అంటే ఒక్క స్పూన్ పౌడర్ వచ్చేలాగా చేసుకుంటే చాలు. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 5 నుంచి 6 నిమిషాలు వేపిన తరువాత నేను వాటర్ అయితే పోస్తున్నాను. మంచినీళ్ళండి, ఒక్క గ్లాసులు అయితే పోయండి. పోసేసి బాగా ఇప్పుడు మనం వేసిన వాటర్కి ఈ మసాలా మొత్తం అంతా కలిసిపోవాలన్నమాట. వాటర్లో కలిసే విధంగా బాగా కలిపియండి. ఒకసారి టేస్ట్ కూడా చూసుకోండి, గ్రేవీ యొక్క టేస్ట్ అనేది. నాకైతే టేస్ట్ అనేది సరిపోయింది. మీకు ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ ఏమన్నా తక్కువైతే ఈ టైంలోనే మీరైతే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వేసే స్పెషల్ ఇంగ్రీడియంట్ అండి ఇది. దీని యొక్క గ్రేవీ అనేది చాలా చక్కగా వస్తుంది. ఒకే ఒక స్పూన్ శనగపిండి అండి. వాటర్లో ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకుని అందులో ఒక స్పూన్ శనగపిండి వేసుకుని బాగా కలుపుకోండి. ఉండలు వస్తాయి, ఆ ఉండలు రాకుండా కలుపుకోవాలి. ఉండలు వస్తూ ఉంటే ఆ ఉండల్ని చితుపుతూ మెత్తగా కలిపేసుకోండి, ఒక లిక్విడ్ ఫామ్లోకి తెచ్చేయండి. ఆ శనగ పౌడర్ ఏదైతే ఉందో, అంటే ఆ శనగ వాటర్ ఏదైతే ఉందో అది ఇందులో పోసేసి గ్రేవీ మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోండి. కలిపిన తరువాత ఈ గ్రేవీ అనేది బాగా ఉడకాలి. ఉడికిద్దాం. దానికంటే ముందు ఇప్పుడు వేసిన మసాలా వచ్చేసి ఆమ్చూర్ పౌడర్ అండి. ఈ పౌడర్ బయట దొరుకుతుంది. ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఏం అక్కర్లేదు, చింతపండు తెలుసు కదా, పులుసు పెట్టుకోండి. అంటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ఒక గిన్నెలో వేసి నానబెట్టుకోండి. ఒక్క గంట సేపు నానబెడితే మీకు చింతపండు పులుసు అయితే అవుతుంది. బాగా పిసకండి దాన్ని. అంటే ఒక గంట నానబెట్టిన తర్వాత బాగా పిసికేసి ఆ చింతపండు మొత్తం గుజ్జంతా వాటర్లోకి దిగేటట్టు బాగా పిసికేసి ఆ పిప్ అనేది పారేయండి, ఆ నీళ్ళు పోసేయండి. ఆమ్చూర్ పౌడర్ కూడా అంతే, చింతపండు ఏదైతే టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు నేను మూత పెట్టేసి ఆ గ్రేవీ ఏదైతే ఉందో ఒక్క 10 నిమిషాలు బాగా ఉడకనిస్తున్నాను. చెప్పాను కదా ఇందాడే, మనకి పచ్చిదనం అనేది ఉండకూడదు. 10 నిమిషాల వరకు గ్రేవీ అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై కాదు, ఉడకాలి, సారీ. ఎందుకంటే మనం వాటర్ పోసాం కదా. బాగా ఉడికిచ్చి ఇందులో ఎగ్స్, నేను స్టార్టింగ్లో ఎగ్స్ అనేవి ఫ్రై చేశాను కదా, ఇవి మధ్యలోకి నేనైతే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటేనే దీని యొక్క రుచి మొత్తం కూడా తెలుస్తుంది. నార్మల్గా వేస్తే అంత రుచిగా ఉండవు ఫ్రెండ్స్. ఇలా ఎందుకు కట్ చేస్తున్నామంటే దీనికి కూడా ఒకటి ఉంది, చెప్తాను చూడండి. ఇప్పుడు గ్రేవీ ఉంది కదా, ఈ గ్రేవీలో ఇలా కట్ చేసి నేను వేసాను. వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మాత్రమే, లో ఫ్లేమ్లో 10 నిమిషాలు బాగా ఉడికిస్తాను. ఉడికించినప్పుడు ఏమవుతుందంటే గుడ్డు మొత్తానికి కూడా గ్రేవీ మొత్తం పట్టేస్తుంది, లోపల దాకా పట్టేస్తుంది. ఉడికిన టైంలో చూడండి, మనకి చూస్తే ఇక్కడ ఎగ్ ఉంది కదా, ఎగ్ మొత్తం కూడా గ్రేవీ పట్టేసింది. ఎగ్ కలర్ కూడా గ్రేవీ కలర్లోకి వచ్చేసింది. ఈ విధంగా రావాలి, అప్పుడే మనకి రుచి అన్నమాట. అర్థమైంది కదా కర్రీ అనేది. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి, అద్దరిపోతుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఏంటి మరి చేస్తారా? చేసి కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. చూస్తాను ఎన్ని కామెంట్స్ వస్తాయో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్కి కొత్తగా ఎవరైనా వస్తే కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Bye bye.